హాయ్ హలో అండి. మన ఇంట్లో పాత దీపాలు ఎప్పుడూ ఉంటాయి. లాస్ట్ ఇయర్ వాడిన పాత దీపాలు ఉంటాయి కదండి, అవి మనం లాస్ట్ ఇయర్ వాడి అలాగే స్టోర్ చేస్తే అవి ఒక రకమైన స్మెల్ వస్తాయి. ఇంకాను ఇంకా ఆయిల్ ఆయిల్ జిడ్డు జిడ్డుగా ఉంటాయండి. అలాంటి దీపాలను ఒక్కసారి ఈ విధంగా క్లీన్ చేసుకున్నామంటే కొత్త వాటిలాగా ఉంటాయండి. చాలా చాలా బాగుంటాయి. ముందుగా ఒక టబ్లో వేడి వాటర్ తీసుకోవాలి. గోరువెచ్చం కంటే ఇంకొంచెం వేడిగా ఉండాలండి వాటరు. ఆ వేడి వాటర్లో ఒక రెండు టేబుల్ స్పూన్లు వంట సోడా, మనము వంటకు వాడుకునే వంట సోడా, ఒక రెండు టేబుల్ స్పూన్లు సర్పు వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని దీపాలన్నీ అందులో వేసుకొని ఒక టూ అవర్స్ పాటు అలా వదిలేయాలండి. ఆ తర్వాత ఒకసారి బాగా ఇంకా రుద్దక్కర్లేదండి, డైరెక్ట్ తీసేసుకుంటే అందులో ఉన్న టూ అవర్స్కి అందులో ఉన్న జిడ్డు, ఇంకేమైనా మట్టి, ఆయిల్ అవన్నీ వదిలిపోతాయి అనమాట. ఇంకొక బకెట్లో వాటర్ తీసుకొని అందులో ఇవన్నీ వేసుకొని ఒకసారి తీసేసుకొని ఆరబెట్టుకున్నామంటే మనకు దీపాలనే నీట్గా వస్తాయి. ఇంకా జిడ్డు అనేది అస్సలు ఉండయండి. చాలా బాగుంటాయి. సింపుల్గా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. ఇలాగైతే కొత్త వాటిలాగా చాలా బాగుంటాయి. నచ్చితే ఒకసారి ట్రై చేయండి, అలాగే షేర్ చేయండి.